Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తారు? లేచారా? చాయ్ తాగారా? టిఫిన్లకు ప్రిపేర్ అవుతున్నారా? రీడింగ్ కోసం వెయిట్ చేస్తున్నారా? నాకు తెలుసు మీరందరు రీడింగ్ కోసం వెయిట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. తొందరగా రీడింగ్ చేసి రీడింగ్ రిలీజ్ చేసాక నాకు కూడా మనసు పడుతుంది అబ్బా, అట్లుంటుంది అన్నట్టు. And thank you so much అందరికీ my dear brothers and sister. సూపర్గా ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అసలు మీరు వేరే లెవెల్ అబ్బా, నిజంగానే చెప్తున్నా. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్స్పెక్ట్ చేయని విధంగా మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. Thank you so much. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైకు షేరు కామెంటు చేయడం మాత్రం మర్చిపోవద్దు. అర్థమైందా? మీ లైక్స్ షేర్స్ కామెంట్స్ వల్లనే మన వీడియో అనేది ముందుకు అనేది వెళ్తుంది అన్నట్టు. అర్థమైందా? గదొకటి మర్చిపోకుర్రి. లైక్ ఆప్షన్ నాకు లైక్ ఆప్షన్ మళ్ళీ ఎందుకు అయిపోయింది అని అనుకుంటారు కదా, గంత లేదు. వారంలో మూడు రోజులు మాత్రమే వస్తుంది, మూడు సార్లు మాత్రమే లైక్ ఆప్షన్ వస్తుంది. ఆ మూడు సార్లు అయిపోయినాక మళ్ళీ వారం అయినాక మళ్ళీ వస్తుంది. కానీ లైక్ ఆప్షన్ అయితే ప్రెస్ చేయండి, వచ్చిందంటే ఓకే, రాలేదంటే లీవ్ it, ఆగాల్సిందే. అది అర్థమైందా? అట్లుంటుంది అన్నట్టు కదా. ఇలా మన కంటెంట్ ఏంటంటే, మన కంటెంట్ మీ పర్సన్ మీకేవో మెసేజెస్ పంపిస్తున్నారంట. ఏమిటా మెసేజ్లు చూద్దాం మరి. ఎందుకంటే మలాస్కా రోజులు అవుతుంది కదా, పాపం వాళ్ళు కూడా చాలా విసిగిపోతున్నారు, సంతోషపడుతున్నారు, మనకు కూడా తెలియదు. మనం కూడా పూరా తెలుసుకుందాం. కాకపోతే ఇది జనరల్ రీడింగు, నేను ముందుగానే చెప్తున్నా. మళ్ళీ తర్వాత జనరల్ రీడింగ్ అనేది మీరు పర్సనల్ రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేం. మీకు మీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఇక్కడ పోయిన ఫోన్ నెంబర్ ఉంది కదా, హ్యాపీగా కాల్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. అంతేగాని పూరా మీదే రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేమబ్బా, సమజైందా? అట్లా ఉంటుంది అన్నట్టు. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, మర్చిపోవద్దు, ఓకేనా? లైక్ షేర్ కామెంట్ ఇది కూడా మర్చిపోవద్దు. ఒక ఫైవ్ మెంబర్స్ కన్నా షేర్ చేయండి వీడియోని, సరేనా? Thank you, thank you so much. Hara Hara Mahadev, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏంటి ఇప్పుడు వీళ్ళ పర్సన్స్ ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాం. చూద్దాం మరి మీ పర్సన్స్ ఏం మెసేజ్లు ఇవ్వాలి అనుకుంటున్నారో, ఓకేనా? కార్మిక్ రిలేషన్షిప్, ఏదైతే కార్మిక్ రిలేషన్షిప్లో ఉన్నారో ఇప్పుడు మీ పర్సన్ కర్మ ఫేస్ చేస్తున్నారు. ఆ కార్మిక్ రిలేషన్షిప్ని వదిలేయాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఆ కార్మిక్ రిలేషన్షిప్ వల్ల వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళు పడుతున్న ఎమోషన్స్, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు చాలానే ఉన్నాయి. ఆ రిలేషనే కార్మిక్ కర్మ వల్ల వచ్చింది అని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయింది. అందుకే దాన్ని ఎండ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఒక మాస్క్ వేసుకున్న వాళ్ళతో ఇన్ని రోజులు ట్రావెల్ చేసామని వాళ్ళకి అర్థమైంది. అందుకని చెప్పేసి ఆ మాస్క్ వాళ్ళ ఫీలింగ్స్ అవన్నీ మనసులో దాచుకొని, మీ పర్సన్ కూడా మనసుకు మాస్క్ వేసుకొని మీ దగ్గర ప్రేమ అనే విషయం చెప్పట్లేదు. థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాస్క్ వేసుకొని ఉన్నారు, అర్థమైనా? అండ్ న్యూ పేజ్, కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలి, న్యూ పేజ్, న్యూ గ్రోత్. అంటే ఏదైతే పోగొట్టుకున్నాం అనుకున్నామో అది నేను పోగొట్టుకున్నది మళ్ళా స్టార్ట్ చేయాలి. ఎందుకంటే నీ లైఫ్లో నిన్ను హ్యాపీగా చూసుకోవాలి. ఇక నుంచైనా మనకు పాత విషయాల్లో జరిగిన గొడవలు ఏవైతే జరిగాయో అలాంటివి ఏమీ రావద్దు అనుకుంటే నేను నిన్ను బాగా చూసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ స్నేకి, పక్కలో పాము ఉన్నది అన్నట్టుగా పక్కలోనే ఒక స్నేకీ టైప్ అంటే ఉంటారు కదా. మనం ఎంత ఇప్పుడు దేవుడు అని చెప్పి ప పుట్టకెళ్ళి పాముకు పాలు పోస్తాము, అలా అని చెప్పి పాము వచ్చి కాటేస్తా అంటే కాటేయించుకుంటామా? వాళ్ళు కూడా అంతే, పాముకు పాలు పోసినట్టుగా థర్డ్ పర్సన్ వాళ్ళని నమ్మారు. థర్డ్ పర్సన్ వాళ్ళనే కాకుండా వాళ్ళ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా థర్డ్ పర్సన్సే అవుతారు. మీ ఇద్దరిని విడదీయడానికి ఎవరైతే ఉన్నారో థర్డ్ పర్సన్సే అవుతారు. వాళ్ళందరూ ఇలాగే చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఒక స్నేక్ టైప్ అని వాళ్ళకి అర్థమైపోయింది. ఖచ్చితంగా మెనీ ఆప్షన్స్ ఉన్నా కానీ ఒక నైట్ స్టాండ్ తీసుకుంటున్నారు. అంటే ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ బయటికి వెళ్ళడానికి ఏదో ఒక చాయిస్ అయితే ఉంది. బయటికి వెళ్ళే చాయిస్ అయితే వాళ్ళకు దొరికింది. ఆ చాయిస్ని పట్టుకొని వాళ్ళు బయటపడాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తేనే బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. అడిక్షన్ నుంచి బయటికి రావాలి. థర్డ్ పార్టీకి కొంచెం అడిక్షన్ అయిపోయారండి. థర్డ్ పార్టీ వాళ్ళు ఏది చెప్పినా విని, వాళ్ళు ఏది చెప్పినా చేసి వాళ్ళకు చాలా అడిక్షన్ అయిపోయారు. ఆ అడిక్షన్ నుంచి బయటపడాలి అని అనుకుంటున్నారు. మ్యాక్సిమం షాక్, ఏదో ఒక రోజు sudden change, sudden change, shocking news, support and transformation జరుగుతుంది వాళ్ళ మనసులో. అంటే వాళ్ళు కాకుండా మీరు షాక్కి గురవుతారు, థర్డ్ పర్సన్ వాళ్ళు కూడా షాక్కి గురవుతారు. మీ పర్సన్ చేసే బిహేవియర్కి వాళ్ళు కూడా షాక్కి గురవుతారు, మీరు కూడా సడన్ షాక్ అవుతారు. ఎందుకంటే మీ లైఫ్లోకే వస్తారు, మీకు మెసేజ్ ఆర్ కాల్ చేస్తారు. ఓకే, లైఫ్లో కొన్ని విషయాలను కట్ చేస్తున్నారు, కొన్ని విషయాలను మూవ్ ఆన్ అయి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, కొన్ని చేదు జ్ఞాపకాలను తీసేయాలనుకుంటున్నారు. అండ్ మీతో ఇప్పటివరకు కప్ కాఫీ కూడా తాగలేదు, కానీ మీతో మీటింగ్, టాకింగ్ అన్నీ చేయాలి. ఆ మూమెంట్స్, మీతో ఉన్న జ్ఞాపకాలు అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మీతో లైఫ్ లాంగ్ ట్రోల్ ఉండాలనుకుంటున్నారు. వెడ్డింగ్ రింగ్స్ అండ్ మీతో రీయూనియన్ కావాలి, మ్యారేజ్ కావాలి, సోల్ కనెక్షన్ ఉంది కాబట్టి లస్ట్ ఫీలింగ్ లేకుండా లవ్ డైరెక్షన్ అంటే ఖచ్చితంగా లవ్ ఆర్ మ్యారేజ్ మీతోనే లైఫ్ లాంగ్ ట్రావెలింగ్ చేయాలి అని డిసైడ్ అవుతున్నారు. అదే మీకు చెప్తున్నారు. వాళ్ళెంత అవునన్నా కాదన్నా మీరే వాళ్ళ ఇప్పటి వరకు ఒక టాక్సిక్ అంటే లాక్ అయిపోయారు. అంటే ఒక చెత్త మొహాలు, అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే చాలా వాళ్ళు ఎలాంటి పర్సన్స్, ఎలాంటి పనైనా చేసే రకాలు ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. అలాంటి వాళ్ళ చేతుల్లో ఇరుక్కున్నారు కాబట్టి ఇప్పుడు బాధపడుతున్నారు. అండ్ ఖచ్చితంగా ఇప్పుడు సన్ గ్లాసెస్ మనం దేనికి పెట్టుకుంటాం? కళ్ళకు రక్షణ కోసం పెట్టుకుంటాం. అట్లనే వాచింగ్, లుకింగ్ పర్ అంటే టాకింగ్ ఏదైనా సరే ఇప్పుడు వాళ్ళ న్యూ లుక్ అనేది చేంజ్ అయిపోతుంది. వాళ్ళ మాట తీరు కానీ, వాళ్ళ పద్ధతి కానీ ప్రతి ఒక్కటి ఎవ్రీథింగ్ చేంజ్ అవ్వబోతుంది. చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి వస్తారు. Love call, call or messages expect చేయని విధంగా మీకు మెసేజ్ చేస్తారు. లేదా ఏదైనా వీడియో పంపించడమో, లేకపోతే ఇంకేదైనా చెప్పడమో, కానీ మీకు కాల్ ఆర్ మెసేజ్ అయితే డెఫినెట్గా వస్తుంది మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా. అర్థమైందా? అండ్ వాళ్ళ వర్క్ వర్క్ కోసం వాళ్ళు ఏదో ఒకటి చెప్పేసి ఖచ్చితంగా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. రిమైనింగ్ మేకింగ్ మె మెమొరీస్, మీ ఫొటోస్ కానీ పిక్స్ కానీ ఏమైనా ఉన్నాయేమో వాళ్ళ దాంట్లో అవే గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఎమోషనల్ అవుతున్నారు. చాలా బాధపడుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు అన్నట్టు. చూద్దాం మళ్ళీ టారో కార్డ్స్లో ఏమొస్తాయో. ఇలా మీ పర్సన్స్ ఈ రకంగానైతే ఆలోచిస్తూ ఉన్నారు. ఓకేనా? ఏదైనా సరే ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, అర్థమైందా? నైన్ ఆఫ్ పెంటికల్, మనీ అనేది మనీ గ్రోత్ కోసం వాళ్ళు ముందడుగు వేయాలనుకుంటున్నారు. మనీ అనేది లేదు మీ పర్సన్స్కి ఇప్పుడు. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కానీ మనీ లేదు. మనీ ఎంత కష్టపడ్డా మనీ కోసం స్టేబుల్ అవ్వట్లేదు. ఆ స్టేబుల్ కోసం అయినా సరే మీ లైఫ్లోకి వస్తేనే వాళ్ళు ఒక స్టేజ్ రేంజ్కి వస్తారు అన్న విషయం వాళ్ళకి అర్థమైంది. అందుకే మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఎప్పుడైనా సరే మనం ప్రేమతో గెలుచుకోవాలి కానీ కోపంతోనో పగతోనో తిట్టో కొట్టో ఒక రూడ్గా మాట్లాడి పది మంది ఇజ్జత్ తీద్దామంటే ఏ మగాడైనా ఏ ఆడదైనా దగ్గర కాదు. అది బాగా యాదకుంచుకోండి. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్, ఖచ్చితంగా మళ్ళీ లవ్ ఆఫర్ తీసుకోవాలి. ఎందుకంటే మీ ఓపిక మీ సహనాన్ని చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి కూడా అంతే ఓపికతో సహనంతో వెయిట్ చేస్తున్నారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్, మీరు అన్ని రకాలుగా హెల్ప్ చేశారు, మనీ పరంగా కానీ కెరియర్ పరంగా, వాళ్ళ కెరియర్ కోసం మంచిగా ఉండడం కోసం మీరు అన్ని సాక్రిఫైసులు చేశారు. అది వాళ్ళకి అర్థమైపోతుంది. The devil సిచ్యువేషన్లో ఉన్నారు. ఒక ఫిజికల్ అట్రాక్షన్ కోసం థర్డ్ పార్టీ వెనకాల వెళ్ళారు. వాళ్ళు ఏదో మ్యాన్ వాళ్ళ సైడ్ అనుకున్నారు, మ్యానిపులేట్ చేశారు, వాళ్ళ సైడ్ చేసుకున్నారు, బట్ అక్కడ నుంచి బయటపడుతున్నారు. అండ్ ఖచ్చితంగా ఏస్ ఆఫ్ కప్స్ ప్యూర్గా మీ లైఫ్లోకి రావాలి, ప్యూర్ ఇంటెన్షన్ తోటే రావాలి అనుకుంటున్నారు. వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, మీరే కరెక్ట్ పర్సన్ అని వాళ్ళకి అర్థమైంది, అందుకే మీ లైఫ్లోకే రావాలి అనుకుంటున్నారు. మరి వాళ్ళు ఇస్తున్న మెసేజెస్ ఏందో చూద్దాం. మరి ఏమైనా చెప్తారనుకుంటున్నారా మెసేజ్లు చూద్దాం. హర హర మహాదేవం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏం చెప్పాలి వాళ్ళకు, మెసేజెస్ ఏమి ఇవ్వాలి అనుకుంటున్నారో చూద్దాం. It's time for me to heal now. Third పార్టీతో అంటున్నారు, ఇప్పుడు నా టైం అనేది స్టార్ట్ అవుతుంది, నువ్వు దొబ్బే ఫస్ట్ ఇక్కడ నుంచి అని చెప్పి చెప్తున్నారు థర్డ్ పార్టీతో. ఇప్పటివరకు థర్డ్ పార్టీ ఏది చెప్పినా విన్నారు, ఏది చెప్పినా అన్నారు, ఇప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళకు చెప్తున్నారు. అర్థమైందా? I'm starting to understand our connection. నేను స్టార్టింగ్లో మన కనెక్షన్ని అర్థం చేసుకోలేకపోయాను, అపార్థం చేసుకున్నాను నిన్ను, బట్ ఇప్పుడు ఏంటి అనేది పూరా అర్థమైపోతుంది అని అంటున్నారు. We need to let each other go. Okay, ఎవరు ఏం చెప్పినా పర్వాలేదు, కానీ నేను ఇప్పుడు ఎవరి మాటలు పట్టించుకోవడానికి సిద్ధంగా లేను. చెప్పే చెప్పేశారు, అయింది అయిపోయింది, బట్ పాస్ట్ is past, నాకు అవసరం లేదనుకుంటున్నారు. I replay our own conversation over and over. అంటే నేను రిప్లై ఇస్తే మన కాన్వర్జేషన్ ఇంకా ఎక్కువ అయిపోతాయో, మాటలు ఇంకా ఎక్కువ తిట్టుకుంటాము అన్న బాధతో నేనేం రిప్లై ఇవ్వట్లేదు, ఏం చెప్పట్లేదు. ఇంకా ఎక్కువైతే ఇంతకుముందులాగా తిట్టుకోవడం చేసుకోవడం జరుగుతుందన్న బాధతో నేనేం రిప్లై ఇవ్వట్లేదు. I wish thinking could be different. నేను కోరుకుంటున్నాను ఇంకా ఆలోచనలు ఇంకా మారాలి, నాలో చేంజ్ కావాలి, చేంజ్ వస్తుంది అని కోరుకుంటున్నాను, అప్పుడే నీ కళ్ళ ముందుకు వస్తాను నేను అనుకుంటున్నాను. I love you. Seriously చెప్తున్నా, I love you. మీకు చాలా ప్రేమిస్తున్నారంట, మీకు అదే విషయం చెప్పాలనుకుంటున్నారు. I love you. మీరు స్మైల్ ఇవ్వకండి, మీరు నవ్వుతున్నారని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ పదం చెప్పగానే మీ ఫేస్లో మీ పెదాలపై ఆ చిరునవ్వు నాకు ఇక్కడ టచ్ అయింది. I hide you, I hide who I reply I'm from you. నేను నిన్ను హైడ్ చేసినా, నేను నీకు రిప్లై ఇవ్వకున్నా, నేను నీ వాడినే, నీ దాన్నే ఎప్పటికైనా అనే ఒక క్లారిఫికేషన్ అయితే ఇస్తున్నారు, కన్ఫర్మేషన్ కూడా చేస్తున్నారు. ఓకేనా? అది టు బీ హానెస్ట్గా ఉన్న వాళ్ళకి ఇది వర్కౌట్ అవుతుంది. I want to tell you how I feel. నేను నీకు చెప్పాలి చాలా విషయాలు, నేను ఎంతలా ఫీల్ అవుతున్నానో, నీ గురించి ఎంతలా ఆలోచిస్తున్నానో అనే ప్రతి ఒక్క విషయం నేను నీకు చెప్పాలి అనుకుంటున్నా. టైం వచ్చినాడు ఖచ్చితంగా చెప్తాను అంటున్నారు. I wish I could share my good news with you. నేను ఖచ్చితంగా నీతో షేర్ చేసుకుంటున్నాను, త్వరలో గుడ్ న్యూస్ కూడా చెప్పబోతున్నాను. ఖచ్చితంగా చెప్తారండి డెఫినెట్గా. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ డిసెంబర్ లాస్ట్ ఎండింగ్ వరకు లేదా జనవరిలో ఖచ్చితంగా చెప్తారు. మీ పర్సన్స్ టు బీ హానెస్ట్గా మీ లైఫ్లోకి వస్తారు. We will to We will be together again. Okay, ఖచ్చితంగా కలుద్దాము, వెయిట్ చేయప్పటి వరకు. ఓకేనా? మళ్ళీ అలాంటివి జరగవు, ఈసారి జరిగితే మాత్రం మామూలుగా ఉండదుగా అంటున్నారు. We both know I'm not the one for you. మనం ఇద్దరం, నువ్వు వేరు నేను వేరు కాదు, మన ఇద్దరం కలిస్తే ఒకటి అని చెప్తున్నారు. వామ్మో, ఈ సడన్ షాక్ లేదు అయ్యా, ఇప్పటి వరకు లేదు కానీ ఇప్పుడు ఎక్కడికి వచ్చిందో. వారి దేవుడు. I hide behind material things. Okay, నీలో చాలా విషయం ఉంది, అంటే మెటీరియల్ థింగ్స్ ఎన్నో, అంటే నువ్వు పైకి కనిపించినంత అమాయకమైతే కాదు, నీ దగ్గర చాలా నేర్చుకోవాలి, చాలా విషయాలు ఉన్నాయి, బట్ తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నారు. సరే, డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం డివైన్ ఏం చెప్తున్నారో. అన్లైక్లీ అని దయచేసి ఫీల్ అవ్వద్దు, డివైన్ చెప్తున్నారు. అర్థమైందా? You are ready. దేనికైనా సిద్ధంగా ఉండండి, మంచికా చెడుకా. నీకు మంచి జరగబోతుందా సిద్ధంగా ఉండు, చెడు జరగబోతుందా సిద్ధంగా ఉండు. బాధపడితే కర్మ ఫేస్ చేస్తావు తప్ప ఇంకోటి ఏం లేదు. ఇంప్రూవింగ్ హెల్త్, హెల్త్ చాలామంది బాగాలేనట్టుంది, మ్యాక్సిమం బాగా ఏడుస్తూ ఇదైపోతున్నట్టున్నారు. మీ పర్సన్ హెల్త్ కూడా బాగాలేదు. ఇవే కార్డ్స్ నిన్న కూడా వచ్చేసాయి. Ask for help from others. ఒకరి గురించి మంచి చెప్పకున్నా పర్వాలేదు కానీ చెడు మాత్రం చెప్పకండి, ఓకేనా? చేతనైతే ఒకరికన్నా హెల్ప్ చేయండి, చేసిన దాన్ని అక్కడనే మర్చిపోయండి. నేను హెల్ప్ చేసా నేను హెల్ప్ చేసా అని పదే పదే అనొద్దు. There something better. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం లైఫ్ మారుతుందంట. Ask your angels, భగవంతుని అడగండి, మేనిఫెస్ట్ చేయండి. అర్థమైందా? పొద్దున్న లేచిన తర్వాత ఖచ్చితంగా manifestation, morning time five to four to five, three to five లోపు అయినా సరే, evening to five to six seven ఆ లోపు అయినా సరే మేనిఫెస్టేషన్ చాలా గట్టిగా చేయండి. మీరు మీ పర్సన్ ప్రేమ నిజమైతే, టు బీ హానెస్ట్ అయితే మేనిఫెస్టేషన్ తొందరగా నిజమవుతుంది, ఓకేనా? చెడు కోరుకుంటే మాత్రం కాదండి, మీ సైడ్ మంచి కోరుకోండి, మీకు నేను వద్దంటలేను, చెడు మాత్రం కోరకండి, ఓకేనా? సరే, మన ఏంజల్స్ నెంబర్స్ చూద్దాం. Three two two four five one One five one five. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో అది కామెంట్లో తెలియజేయండి. త్రిబుల్ ఫోర్ అని క్లైమ్ చేసుకోండి. సమజైందా? త్రిబుల్ ఫోర్ అని క్లైమ్ చేసుకోండి. మన బొమ్మ బొరుసు పాపం లైవ్లో కూడా అడిగారు, చూద్దాం ఈరోజు నుంచి మళ్ళీ ట్రై చేద్దాం, ఓకేనా? One second. బొమ్మనా బొరుసా, మీరు ఏదనుకుంటారో అదే పెట్టండి, ఓకేనా? One two three. బొమ్మ పడింది. ఏంది లైన్గా మూడు రోజుల నుంచి బొమ్మనే పడుతుంది. రైటా లెఫ్టా? ఏ హ్యాండ్లో ఉంది చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? కరెక్ట్గా గెస్ చేయండి, ఉందా లేదా? One two three four start. రైట్లో ఉంది, ఓకేనా? ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఏదైనా సరే మనం మంచిగా ఉంచాలి, ఓకేనా? ఓ విషయం చెప్తా, మంచిగా ఉండండి. మన చేతులతో నీ పౌరుషాన్ని నీ పౌరుషాన్ని చూపించాల్సింది ఉడుకుమోతు గుణంతో కాదు, విలువైన నీ ప్రతిభతో. అవతలి వాడు నోరు మోయించాల్సింది, వాడికి లెక్క చెప్పాల్సింది చాలా ఉంటుంది. అంతా నీ ఎదుగుదలతో మాత్రమే సాధ్యమవుతుంది. అర్థమైందా? మన మాటలతోనో ఎగ ఎగరడమో ఒర్రడమో ఇవి ఇవిట్లతో కాదు, అర్థమైందా? చేతులతో కొట్టడమో తిట్టడమో నీ పౌరుషాన్ని చూపించడం కాదు. ఉడుకుబోతనము కుళ్ళుకోవడం ఇట్లాంటివి కాదు. మన ఎదుగుదల వాళ్ళ నోరు అనేది బరాబర్ మోయిస్తుంది. అర్థమైందా? మనం ఎన్నో కలలు కంటాము, అన్నీ నెరవేరలేవు కదా. ఈ ప్రపంచంలో అన్నింటికంటే పెద్ద సమాధి ఏంటో తెలుసా? మన మనసు. అక్కడ ఎన్నో కలలు, ఎన్నో బంధాలు, ఎన్నో ఊహలు ఊపిరి ఆడక అక్కడే చనిపోతూ ఉంటాయి, కనిపించవు. అందుకే ఈ లోకంతో మన మనసు అన్నింటికంటే పెద్ద సమాధి. అవునా కాదు? అవసరం తీరిపోయాక ముఖం తిప్పుకుంటున్నారు, కానీ రేపు మళ్ళీ అవసరం పడితే ఎలా మొహం చూపిస్తారు? మనిషి బతికి ఉన్నంతకాలం మనిషి మనిషికి ఎవరు ఎవరితో అయినా అవసరం ఖచ్చితంగా ఉంటుంది బతికున్నంత వరకు. చచ్చిపోతేనే బంధాలు అన్నీ పోతాయి, అవసరాలు అన్నీ పోతాయి. కానీ బతికున్నంత వరకు ప్రతి ఒక్కరితో అవసరం ఉంటుంది. ఎవరితో తగాదాలు పెట్టుకోవద్దు. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా ప్రవర్తించకుండా అవసరం ఉన్నప్పుడు లేనప్పుడు ఒకేలా ఉండడం మాత్రం నేర్చుకోండి. సమజైందా? ఎప్పుడు ఒకే రకంగా ఉంటేనే మనకంటూ ఒక విలువ, ఒక పద్ధతి అనేది ఏడ్చి వస్తుంది. అదొకటి బాగా దిమాగ్లో పెట్టుకోండి. Thank you so much అండి. ఇది ఇవాళ మన కంటెంట్. ఎవరికైతే రిజనేట్ అయిందో thank you universe, thank you angels, gratitude తెలుపుకోండి. And me number త్రిబుల్ ఫోర్ అని చెప్పి క్లైమ్ చేసుకోండి. మీ నంబర్ కూడా పెట్టండి, బొమ్మన బొరుసా అని కూడా పెట్టండి, మీ పేరు ఊరు కూడా రాయండి, ఓకేనా? Thank you so much. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హైప్ ఆప్షన్ కూడా వస్తుంది, హైప్ కూడా ఇవ్వండి, ఓకేనా? And thank you so much. Hara Hara Mahadev, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కమెంట్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు, శ్రీమాత్రి నమః. అందరూ చల్లగా ఉండాలని ఎప్పుడు ఉషా కోరుకుంటూ ఉంటుంది. ఖచ్చితంగా రాధాకృష్ణ టారో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మంచి అనేది కంపల్సరీ జరుగుతుంది. ఎందుకంటే నేను బ్రహ్మముహూర్తంలోనే వీడియోస్ చేసి చెప్తాను కాబట్టి పక్కా మీకు మంచి అనేది జరుగుతుంది. చేసుకోగానే జరుగుతుంది నేను చెప్పట్లేదు, చేసుకున్న వాళ్ళకి పక్కా జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు జరుగుతుంది అన్న నమ్మకం కూడా మీకు కలుగుతుంది. అర్థమైందా? సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి. ఇంకా మనము మన లైవ్ అనేది ఏ టైంకి ఉంటుంది అనేది చాలామంది టైమింగ్స్ అడుగుతున్నారు. అంటే కొంతమంది చూడట్లేదు అనుకుంటా, టైమింగ్స్ అడుగుతున్నారు. టైమింగ్స్ ఏంటంటే మన అప్పుడప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క సమ సందర్భంలో ఒక్కొక్క టైమింగ్ పెడుతున్నాం. ఒక్కోసారి మధ్యాహ్నం వన్ టు టూ లోపు పెడుతున్నాను, ఒక్కోసారి లెవెన్ టు పన్నెండు గంటల లోపు పెడుతున్నాను, ఒక్కోసారిగా రాత్రి అయితే సిక్స్ సెవెన్ ఎయిట్ ఈ టైమింగ్లో ఎప్పుడు వస్తుందో మనకే తెలియదు, ఓకేనా? ఈ టైమింగ్స్ అయితే గుర్తుంచుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ ఆన్ అయ్యేటట్టు చేసుకుంటే మీకు నోటిఫికేషన్ అని వస్తుంది. సమజైందా? గట్లుంటుంది అన్నట్టు మనతోటి, ఓకేనా? Thank you so much. ఉంటాను మరి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. మళ్ళీ లైవ్లో మళ్ళీ మనం కలుసుకుందాం, ఓకేనా? బీ హ్యాపీ, కీప్ స్మైల్, హ్యాపీగా ఉండండి, నవ్వుతూ ఉండండి. బాయ్ అండి. లైవ్లో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? Thank you so much.